V one news ప్రేక్షకులందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి బోధన్ మరియు గ్రామ ప్రజలకు, అధికారులకు, అనధికారులకు, కార్యకర్తలకు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
రేపు వచ్చే కొత్త సంవత్సరము వర్షాలు ఎట్లుంటాయి, మన జీవితాలు ఎట్లుంటాయి, ఉద్యోగాలు ఎన్ని వస్తాయి, ఇబ్బందులు ఎంత ఉంటాయి, ఇవన్నీ రేపు కొత్త పంచాంగాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. మా ప్రజలకు రేపు రాబోయే కొత్త పంచాంగంలో అన్ని గత ప్రభుత్వాలు చేసిన బాధల నుంచి బయటపడటానికి అన్ని విధాలుగా ధైర్యం ఇవ్వాలని, కాంగ్రెస్ పార్టీకి ఇంకా సేవలు చేయటానికి అవకాశం ఇచ్చి మీ అందరికీ ఎల్లవేళ రాహుల్ గాంధీ గారు కానీ వారిని ప్రైమ్ మినిస్టర్ చేయాలని, అదేవిధంగా మేమన్నీ ఏదైనా ఆ భగవంతుని ప్రేర్ చేస్తూ ఉన్నాను. రేపు రెండు నెలల తర్వాత కోడ్ అయిన తర్వాత లోన్స్ అయితే చెప్పినామో అవి కూడా తొందరగా క్లియర్ కావాలని ప్రేయర్ చేస్తూ, అదేవిధంగా రేపు రాబోయే ఉగాది శుభాకాంక్షలు మీకు అడ్వాన్స్గా చెప్తా ఉన్నాను. రంజాన్ ఎల్లుండి.